ఇప్పుడు ఇద్దాం. రైట్, బాగా ఇటు రండి అన్న, వెనకకు రండి.
ఇప్పుడు ఇంతకుముందు ఎల్లంతకుంట మండలం నాకు గుర్తొస్తుంది, ఒక పెద్ద ఫెన్స్ మనం పట్టుకున్నాము అక్కడ. అక్కడ కూడా ఒక ఊరులో ఒక ఒక వ్యక్తి some thirty forty cameras inaugurate చేయించారు. అప్పటి వరకు చాలా ఒఫెన్సెస్ అయినాయి పెట్టినప్పుడు, తర్వాత ఒక డిటెక్ట్ అయినాయి, దాని తర్వాత ఇప్పటి వరకు కెమెరాస్ పెట్టిన తర్వాత ఒక్క కేసు కూడా కాలేదు. ఎందుకంటే దొంగలు కూడా జైల్లో పోయిన తర్వాత మాట్లాడతారు ఒకరొకరితో, ఈ ఏరియాలో వెళ్ళకు, ఈ ఏరియాలో వెళ్తే కెమెరాస్ ఉన్నాయి. సో మీ అందరితో కూడా అదే, మీరు అందరు కౌన్సిలర్స్ కూడా ఉన్నారు, మీ అందరు కొంచెం మీ జనాలకి మోటివేట్ చేస్తే మీరు పది పది ఇరవై ఇరవై కెమెరా మీ విధిలో మీ కౌన్సిల్ ఆ వార్డ్లో పెడితే మీకు మంచిది, మీ జనాలకి మంచిది. మీరు వాళ్ళకి మోటివేట్ చేయండి, ఎవరైనా అక్కడ మీ వాళ్ళు ఉన్నారు డొనేషన్ చేయడానికి వాళ్ళకి వాళ్ళకి పెట్టమని చెప్పండి. అక్కడ లోకల్లో ఏమైనా చుట్టుపక్కల ఏమైనా షాప్ ఉంటే, సమ్ ఆఫీస్ ఉంటే, గవర్నమెంట్ ఆఫీస్ ఉంటే అక్కడ పెట్టేసండి. సో that ఆ మీ విధిలో మీ వార్డ్లో కూడా ఎవరు బయట ఎవరు ఎవరు దొంగతనం చేయడానికి రాదు. రౌడీజం కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది, ఎందుకంటే వాళ్ళు తెలిసిపోతుంది కెమెరా ఉన్నాయి, మనం ఏమైనా చేస్తే దీనిలో వస్తుంది. సో దయచేసి మీరు కూడా కొంచెం మోటివేట్ అయ్యి మీరు కూడా మ్యాక్సిమం కెమెరాస్ ఇనాగ్రేట్ చేయాలి. మీరు వాళ్ళు మీ చేతి నుండి చేస్తాము మనం, ఎవరైనా చేస్తే వాళ్ళు వాళ్ళకి మీరు చేయండి, మీ ఫొటోస్ ప్రెస్లో పంపిస్తాము, మీ పేరు పంపిస్తాము, కింద స్పాన్సర్డ్ బై కూడా రాస్తాము. సో that అందరికీ తెలిసిపోతుంది ఇది ఎవరు కెమెరాస్ డొనేషన్ చేశారు, అందరికీ తెలిసిపోతుంది ఎవరిది. సో ఈ కెమెరాస్ అంటే అంత ఇంపార్టెంట్. సో ఇప్పుడు thank you, మీరు ఇంకా ఇది చేయండి అదే కోరుకుంటున్నాను నేను. Thank you.